ప్రియమైనటువంటి దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు నామంలో నా వందనాలు, అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ, నా పేరు కెఎస్ దాసు. జగద్గిరిగుట్ట ప్రాంతంలో క్రీస్తు ప్రార్థనా మందిరాన్ని స్థాపించి 23 సంవత్సరాల నుంచి దేవుడి పరిచర్యలో ముందుకు సాగుతూ ఉన్నాం. అందులో భాగంగా క్రిస్టియన్ రేసు పత్రిక ప్రారంభించినటువంటి ప్రారంభ దినాల నుంచి అందులో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉంటూ అనేకమైనటువంటి విషయాలను రాస్తూ ఉన్నాను, ఆర్టికల్స్గా రాస్తూ ఉన్నాను. సమాజంలో పెరిగిపోతున్నటువంటి ఈ కుళ్ళును తీసివేసే దాంట్లో నా వంతు పాత్రగా దేవుని పనిలో వాడబడుతూ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పరిచర్యలో పాల్పొందటానికి లేదా ఈ పత్రికలో నా వంతు ప్రయత్నం చేయటానికి సహకరించినటువంటి ఎడిటర్ రాజు గారికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పరిచర్య ఇంకా దినదినం అభివృద్ధి పొంది అనేక మందికి ఆశీర్వాదకరంగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి క్రైస్తవ వ్యతిరేకులు కావచ్చు, లేదా క్రైస్తవానికి జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, చూస్తున్నటువంటి ప్రతి విషయంలో కూడా పత్రికలో రావాలని, ఈ పత్రిక అనేక మందికి కనువిప్పు కలిగించాలని కోరుకుంటున్నాను. దేవుడు చేసినటువంటి ఆలోచన విధానాన్ని సరిగ్గా అర్థం చేసుకోక అనేక దుర్బోధలు జరుగుతున్నటువంటి దుర్దినాలలో క్రైస్తవ్యానికి ఒక మంచి సాధనంగా, ఒక పనిముట్టుగా ఈ యొక్క పత్రిక నడుస్తూ ఉన్న విధానాన్ని చూసి చాలా సంతోషిస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, దేవుడు ఎంతో మంచివాడు. ఆ మంచివాణ్ణి అనేక మంది తమ స్వప్రయోజనాల కోసము వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఈరోజు ఏ సమాజానికైతే మనము మంచి మెసేజ్ని అందించవలసినటువంటి రోజులలో ఆ సమాజంలో అనేక మంది మన మీద తిరుగుబాటు చేస్తున్నారంటే కొంతమంది స్వార్థ రాజకీయాల వలన, స్వార్థ ప్రయోజనాల వలన జరుగుతున్నటువంటి దుర్దిష్ట. అలా కాకుండా నా వంతుగా అనేక ప్రాంతాలలో, మరి పరిసర ప్రాంతాలలో సువార్త కూడికలు పెట్టి సత్యాన్ని సత్యంగా ప్రకటించడానికి దేవుడు చేసిన సహాయాన్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రిస్టియన్ రేస్ పత్రికలో నేను కూడా ఒక పాలిభాగస్తునైనందుకు సంతోషిస్తూ, రాబోయే రోజులలో ఇది అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని, అందుకోసము నా వంతు ప్రయత్నం కూడా రాబోయే రోజులలో చక్కటి ఆర్టికల్స్ ఇచ్చి ఈ పత్రికకు నా సహాయ సహకారాలు అందిస్తానని కోరుకుంటూ, చదవండి, అనేక మందికి అద్భుతమైనటువంటి పత్రికను పంపించండి. మనమందరం పాలిభాగస్తులమై ప్రభు పనిలో ముందుకు సాగాలని కోరుకుంటూ దేవుడి కొద్ది మాటలను మీ జీవితంలో ఫలింపజేసి ఆశీర్వదించును గాక.